అంగరంగ వైభవంగా పెళ్లి మండపాన వివాహం జరిగింది. సంధ్య అత్తగారింట్లో మొదటిసారిగా కుడికాలు పెట్టి దీపం వెలిగించింది. లెక్కలేనంత సంతోషంతో చిగురిస్తున్న ఆశలతో మెట్టినింట జీవితాన్ని గడపసాగింది సంధ్య. కాలం గడుస్తుంది. ఇంట్లో నచ్చని సంఘటనలు ఎదురవుతున్నాయి. చిన్నగా గొడవలు జరుగుతున్నాయి. ఒకరోజు సంధ్య తన భర్త మీద గొడవ పడుతుంది. మధ్యలో అత్తమామలు ఎందుకు గొడవ పడుతున్నారు? సంసారం అన్న తర్వాత కొన్ని సందర్భాలలో గొడవలు జరుగుతూ ఉంటాయి. మామూలే, సర్దుకుపోవాలి అన్నారు. మా గొడవలకు అస్సలు కారణమేమిటో తెలుసా మీకు? అంది సంధ్య. కారణమేమిటి సంధ్య? అన్నారు అత్తమామలు. మీరే అంది కోపంతో సంధ్య. ఏమంటున్నావమ్మా? మేము మీ ఇద్దరి గొడవకు కారణం ఎలా అవుతాము? అన్నారు వాళ్ళు. ఎలా అంటే మీరు నన్ను సరిగ్గా చూసుకోవడం లేదు. అదే మా అమ్మ అయితే నన్ను అల్లారు ముద్దుగా చూసుకునేది. మీకు ఒక కూతురు ఉంటే తెలుస్తుంది. ఒకవేళ నేను గాని మీ కూతుర్నై ఉంటే ఇలాగే ఉండేవాళ్ళ అని అడుగుతున్నాను అంది సంధ్య. నీకు ఏమి తక్కువ చేశాము? బాధగా అన్నారు అత్తమామలు. చూడండి, మీ ముందర నన్ను ఎలా అరుస్తున్నారో అంటూ బోరున విలపిస్తుంది సంధ్య. అదేమిటమ్మా, మేము నిన్ను కూతురులాగా చూసుకుంటున్నాము, నువ్వు కూడా మమ్మల్ని కన్న తల్లిదండ్రుల్లాగా చూసుకుంటున్నావు అన్నారు వాళ్ళు బాధపడుతూ. అదేం కాదు, మీరు నన్ను ఇంట్లో నుండి పంపేయాలి అనుకుంటున్నారు అంది సంధ్య. మేము ఎందుకు అలా చేయాలనుకుంటున్నాము? మాకు కూతురైనా కోడలైనా ఒకటే, అది నువ్వే కదమ్మా. మీ సంతోషమే మాకు కావాల్సింది. అవసరమైతే మేమే వెళ్ళిపోతాము, కానీ నిన్ను వెళ్ళమంటామా అన్నారు సంధ్య అత్తమామలు. చూశారా అండి, ఇది అసలు సంగతి అంది సంధ్య. సంధ్య అత్తమామలు బిత్తరపోయారు. సంధ్య ఏమి మాట్లాడుతుందో వాళ్లకు అర్థం కావడం లేదు. వాళ్ళు విషయమేమిటని తమ కొడుకుని అడిగారు. అప్పుడు వాళ్ళు కొడుకు ఒక్కసారిగా చిరునవ్వు నవ్వాడు. మేము బాధపడుతుంటే నువ్వు నవ్వుతావా అన్నారు వాళ్ళు కొడుకుతో. అప్పుడు సంధ్య, అదేం కాదు మామయ్య, అత్తమ్మ, మీరు నన్ను ఎలా చూసుకుంటున్నారు అని మీ అబ్బాయి అడిగితే నేను కన్న కూతురులాగా చూసుకుంటున్నారు అని చెప్పాను. అప్పుడు మీ అబ్బాయి నమ్మలేదు. అందుకే ఇదంతా చేయాల్సి వచ్చింది. నా కోసం ఇంటి నుండి వెళ్ళడానికి కూడా సిద్ధపడ్డ మీరు, మీకు కూతురైనా కోడలైనా ఒక్కటే. అందుకే నేను కూడా మిమ్మల్ని సొంత తల్లిదండ్రుల్లా భావిస్తున్నాను అంది సంధ్య. నువ్వు మాకు నిజంగానే కూతురివి. వాళ్ళ సంధ్యను దగ్గరకు తీసుకున్నారు. సంతోషంతో కిలకిలా నవ్వులతో ఇల్లంతా నిండిపోయింది. నిజానికి చెప్పాలంటే అర్థం చేసుకునే భర్త, కూతురులా చూసుకునే అత్తమామలు దొరకటం చాలా కష్టం. ఒకవేళ అలాంటి వారే దొరికితే జీవితాంతం సంతోషంగా జీవిస్తుంది ప్రతి అమ్మాయి. తల్లిదండ్రుల్లాగా చూసుకునే కోడలు దొరకటం కూడా అత్తమామలు చేసుకున్న అదృష్టం. ఇలాంటి ఇంట్లో ఎప్పటికీ దుఃఖాలు ఉండవు, సంతోషాలు తప్ప. సర్వే జనా సుఖినో భవంతు.